హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. అందరికీ హ్యాపీ భోగి. ఈరోజు భోగి కదండి, నేను అందుకే మసాలా పులగం ఇంకా టేస్టీ టేస్టీగా టమోటా పచ్చిమిర్చి పచ్చడి చేశాను. కాంబినేషన్ చాలా బాగుంది. అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకొని అందులో one glass rice, half glass పెసరపప్పు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వీటిని శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకోవాలండి. టూ త్రీ టైమ్స్ ఇలా వాష్ చేసుకున్న తర్వాత ట్వంటీ మినిట్స్ నాననివ్వాలి. ఈలోపు నేను పచ్చిమిర్చి టొమాటో పచ్చడి చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి మినప్బ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చిని తొడిమలు తీసేసి నీట్గా వాష్ చేసుకొని ప్యాన్లో వేసేసుకుంటున్నాను. అందులోకి ఒక మూడు టమోటాలు వేసేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆ తర్వాత కాసేపటికి ఇలా మగ్గిపోతుంది. ఇలా మొత్తం మనం కలిపేసుకొని మగ్గించుకోవాలి. ఆ తర్వాత నేను హాఫ్ స్పూను చింతొక్కు యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఇది లేకపోతే చింతపండునైనా సరే వేసుకోవచ్చు, కానీ దీనివల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా చింతొక్కు కూడా మంచిగా మగ్గిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు మనకు పచ్చిమిర్చి టమాటా పేస్ట్ ఆరిపోయే వరకు మనం మసాలా పులగం కోసం ఇవి రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత పులగం కోసం ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్, జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసుకోవాలి. నేను ముందుగా ఒక రెండు ఉల్లిగడ్డల్ని చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. రెండు పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని కూడా అందులో వేసి వేయించుకోవాలి. మీ క్వాంటిటీని బట్టి ఆనియన్, పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం పచ్చిమిర్చి ఇంకా హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇలా అన్నిటినీ కలిసేలాగా వేయించేసుకొని ఆనియన్స్ కొంచెం వేగాక నేను ఒక టమాటోను కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. ఇలా మొత్తం మగ్గిపోయాక అందులో ఇప్పుడు మనం one spoon garam masala, one spoon కారం, కొంచెం పసుపు వేసుకోవాలండి.
ఆ తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూను వేస్తున్నాను. ఆ తర్వాత వీటన్నిటిని బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక ప్లేట్ పెట్టేసి మగ్గనివ్వాలి. ఇలా కాసేపటికి అన్నీ మగ్గిపోతాయి. మనం ముందుగా ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకున్న పెసరపప్పు ఇంకా బియ్యంని అందులో వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఆనియన్స్ అంతా రైస్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలా మనకు మగ్గిన తర్వాత అందులోకి నేను వన్ అండ్ హాఫ్ గ్లాసు రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ టూ గ్లాస్ పోసాను, ఇప్పుడు వన్ గ్లాస్ వేస్తున్నాను. మనం తీసుకున్న దానికి డబల్ క్వాంటిటీ వేయాలండి. ఆ తర్వాత మొత్తాన్ని అడుగు అంటుతూ ఉంటుంది కదా, మొత్తం తిప్పేసుకుంటూ కలిపేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా ఈ టైంలో చెక్ చేసుకోవచ్చు. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, అందుకే యాడ్ చేస్తున్నాను. ఇంకా కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం మంచిగా ఉండడానికి లెమన్ పిండుతున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఇది స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత మొత్తాన్ని ఇలా కలిపేసి ఒక ప్లేట్ పెట్టి ఉడికించేసుకోవాలండి. ఇది ఉడికేలోపు మనకి పచ్చడిది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం మొత్తం ఇదంతా ఆరిపోయాక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మసాలా పులగం ఇంకా ఈ టమోటా పచ్చిమిర్చి పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మనకి హాఫ్ అన్ అవర్లో ఈ ప్రాసెస్ అంతా అయిపోతుంది. ఇందులోకి నేను వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం వెల్లుల్లిపాయలు కడిగి వేసుకుంటున్నాను. తర్వాత వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత నేను ఒక బౌల్లోకి తీసుకొని పెట్టేసుకున్నాను. మీకు ఈ టైంలో సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఈలోపు మనకి అన్నం ఇలా కుక్ అవుతుంది. ఒకసారి మనం గంటతోటి కింద నుంచి పై వరకు కలియబెట్టాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో అన్నం మొత్తాన్ని మగ్గనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తున్నానండి. అన్నం క్లియర్గా ఉడికిపోయింది, చాలా బాగా వచ్చింది.
అంతే అండి, పులగం రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి ఇంకా ఆనియన్స్ తోటి కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ భోగికి నేను ఇలా పులగం ఇంకా పచ్చడితోటి చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.